Hello friends, welcome to Manitrixx. నన్నైతే మొన్న వేగ శ్రీ గోల్డ్ అండ్ డైమండ్స్ జూ వీడియో పెట్టినప్పుడైతే అందరు నన్ను అడిగారనమాట, అక్క మీరు ఆ వీడియో ఆ స్టోర్లో ఏం కొన్నారు, ఎప్పుడు వెళ్ళారు, ఎంత కొన్నారు, ఒకసారి ఆ వీడియో ఏమైనా ఉంటే పెట్టక్క, జ్యువెలరీ పెట్టక్క అని చెప్పేసి అడిగారనమాట. సో మీ అందరి కోసం నేను మొన్న వెళ్ళినప్పుడు కొన్న జ్యువెలరీనే కాకుండా మొత్తం గోల్డ్ అండ్ డైమండ్స్లో నేను ఏమేమి కొన్నా, ఎంతెంత కొన్నా, ఎంత వెయిట్లో కొన్నా అని చెప్పేసి మొత్తం వ్లాగ్ చేద్దాము అని చెప్పేసి ఆలోచించాను. ఎందుకంటే ఒక్క నెక్లెస్ కోసము ఒక్క జ్యువెలరీ కోసం మొత్తం వీడియో చేయలేను కదా నేను. సో అందుకోసం నా గోల్డ్ మొత్తం కాకున్నా కానీ ఓన్లీ వేగ శ్రీ గోల్డ్ అండ్ డైమండ్స్లో మాత్రమే ఏమేమి కొన్నాను అనేది, ఎంత కొన్నాను అని చెప్పేసి వీడియో చేద్దామని చెప్పి ఆలోచించి వీడియో చేస్తున్నాను అనమాట. సో మనం ఇంత గోల్డ్ బయటికి తీసిన తర్వాత మన అమ్మాయిలం ఎవరైనా పెట్టుకోకుండా ఉంటే ఆశ్చర్యపోవాలి, కానీ పెట్టుకోకుండా ఉంటే వాళ్ళ అమ్మాయిలు కాదన్నట్టే అసలు అయితే. సో నేను ఈ వీడియో చేద్దామని చెప్పి గోల్డ్ అంతా బయటికి తీసి వేగ శ్రీ గోల్డ్ అండ్ డైమండ్స్లో ఏం కొన్నాను, బయట వేరే షాప్లలో ఏం కొన్నాను అని చెప్పి సపరేట్ చేస్తుంటే మ్రీద మాత్రం ఉన్న జ్యువెలరీ మొత్తం <laughs> పెట్టేసుకొని ఒక టైప్ ఆఫ్ చంద్రముఖిలా తయారైపోయింది అనమాట. ఇప్పుడు ఇలాగే మీరు స్లోగా చూస్తూ ఉండండి, స్లోగా స్లోగా చంద్రముఖిలా అయిపోతుంది అనమాట. మెల్లమెల్లగా చంద్రముఖిలా మారిపోతున్న మృదాన్ని చూడబోతున్నాం అనమాట మనము. సో అంటుంది, ఇన్ని గోల్డ్ ఉన్నాయి నాకు ఏది పెట్టుకోవాలో కన్ఫ్యూజ్ అయిపోతున్నాను అని చెప్పి అంటూనే మొత్తం పెట్టేసుకుంటుంది అనమాట. బాగున్నాయా అని చెప్పేసి అంటే, వావ్ నాకు ఇయర్ రింగ్స్ ఇన్ని గణం ఉన్నాయి కానీ ఈ ఇయర్ రింగ్స్ పెట్టుకోవడానికి హోల్సేల్ లేవు నాకు అని చెప్పేసి బాధపడుతుంది. సో మనమైతే బ్లాగ్ చేసేసుకుందాం ఇంకా. సో ఇది చోకర్ అనమాట, చాలా ఫ్లెక్సి ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ఎలా అంటే ఇది వెనకంగా చూసినా కానీ వర్క్ చూడండి ఎంత బాగుంటుందో, ఫినిషింగ్ కూడా. ఇది ఫ్లెక్సిబుల్ మొత్తం ఇట్లా దగ్గరకన్నా ఎలా అయినా ఎక్కడికైనా మనం ట్రావెలింగ్లో తీసుకెళ్ళాలనుకున్నా కానీ ఇలా మొత్తం రోల్ చేసి దగ్గర పెట్టుకోవచ్చు. దాని మీద ఇయర్ రింగ్స్ అనమాట ఇవి. ఇవి కూడా చాలా చిన్నగా చాలా నైస్గా ఉంటుంది. ఏదైనా శారీస్ మీద కానీ డ్రెస్సెస్ మీద కానీ ఇది ఒక్కటి పెట్టుకుంటే సరిపోతుంది, అసలు ఇంకేది అవసరం లేదు. ఇది టిక్కా అనమాట. ఇది ఈ చిన్న నెక్లెస్ ఉంది కదా, ఈ నెక్లెస్ మీదకి బాగా సెట్ అవుతుంది అని చెప్పి తీసుకున్నాను అనమాట. అందులోనే ఇవి ear rings, chandbali ear rings, go ఇవి డైమండ్స్ అనమాట. ఇది డైమండ్ నెక్లెస్ అండ్ ఈ చాంద్బాలి కూడా డైమండ్సే అనమాట. దీని కాస్ట్ అప్పుడు అప్రాక్స్ ఎంత అంత కాస్ట్ ఐడియా లేదు నాకు, కానీ ఇది బ్రాస్లైట్ అనమాట, మా హస్బెండ్ బ్రాస్లైట్. ఇది మూడు తులాలు ఉంది. ఇవి ఇయర్ రింగ్స్. లాంగ్ హారం ఉంది కదా పక్కన, దీన్ని కాసుల పేరు అంటారు కొంతమంది, కొంతమంది లాంగ్ హారము అంటారు. మీరేమంటారో కామెంట్లో చెప్పండి నాకు. ఇవి చెంపసగరాలు. ఇవి వీటితో అంటే చెంపసగరాలు కాకనే ఈ లాంగ్ హారము అండ్ ఇయర్ రింగ్స్ కలిపి ట్వెల్వ్ తులాస్ అనమాట. చెంపసగరాలు మూడు తులాలు ఉన్నాయన్నమాట మొత్తము.
సో ఇది ఇంతవరకు సెట్ అనమాట. చిన్న నెక్లెస్, పెద్ద నెక్లెస్, ఇయర్ రింగ్స్, ఇదంతా ఒక సెట్. ఎక్కడికైనా పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్స్కి కానీ వెళ్ళాలనుకున్నప్పుడు ఈ సెట్ మొత్తం ఒకేసారి వేసుకుంటాను అనమాట నేను. ఇవి రింగ్స్ అనమాట. రింగ్స్ ఎలా అంటే నేను ఒకటేసారి తీసుకోలేదు రింగ్స్, ఎప్పుడు నచ్చితే అప్పుడు కొంచెం కొంచెం చిన్న చిన్న రింగ్స్ నా దగ్గర మా, మా పాపకు కూడా పెట్టిన రింగ్స్ ఉంటే కూడా అవి వేసి అప్పుడు ఒకటి ఇప్పుడు ఒకటి తీసుకున్నాను. ఇది చైన్ ఒకటి. ఈ చైన్ చాలా లైట్ వెయిట్ అనమాట. ఇది మనము మామూలుగా వేరే డ్రెస్సెస్ మీదకి కానీ వెస్ట్రన్ డ్రెస్సెస్ మీదకైనా సెట్ అవుతుంది. నార్మల్గా మనం ఏదైనా టెంపుల్కి, చిన్న టెంపుల్కి అలా వెళ్ళడానికైనా సెట్ అవుతుంది అనమాట. ఇది నవరత్న బ్యాంగిల్. ఇంకొక బ్యాంగిల్ లోపల ఉంది, ఒక్కటి చూపించడానికే కదా అని చెప్పి ఒక్కటి తీశాను నేను. నవరత్న బ్యాంగిల్. ఇది బ్యాంగిల్ కూడా చాలా బాగుంటుంది. నాకైతే ఆ స్టోర్లో చూడగానే బాగా నచ్చేసింది. దీని నవరత్న బ్యాంగిల్స్ ఆరు తులాలు పడ్డాయి అనమాట. టూ బ్యాంగిల్స్ కలిసి ఆరు తులాలు ఉన్నాయి. ఇవి కంకణాలు. మేమైతే కంకణాలు అనే అంటాం, మీరేమంటారో నాకు కామెంట్లో చెప్పండి. ఇది rose and white mixing gold అనమాట. రోజ్ గోల్డ్ అని చెప్పేసి చెప్పారు. ఇది కూడా గోల్డ్ రేటే ఉంది అప్రాక్స్. కానీ కానీ అటు చోకరు కాదు అటు నెక్లెస్ కాదనమాట. కొంచెం డ్రెస్సెస్ మీద కూడా అయితే పెట్టుకోవచ్చు. సో నా గోల్డ్ కలెక్షన్ మీకు ఎలా అనిపించింది? మీకు ఇందులో ఏ గోల్డ్ కలెక్షన్ మీకు బాగా నచ్చింది? మీరు కూడా ఇలా మీ సేవింగ్స్ చేసి కొనుక్కుంటారా? ఎలాంటి నెక్లెస్లు కొనుక్కుంటారా? మీకు ఇంకా ఎలాంటి బ్లాగ్స్ కావాలి నాకు కామెంట్ రూపంలో చెప్పండి. Thank you everybody watching. మీరు కూడా వేగ శ్రీ గోల్డ్ అండ్ డైమండ్స్కి వెళ్ళి కొంటే నాకు కామెంట్లో చెప్పండి మీకు కలెక్షన్ అక్కడ ఎలా అనిపించింది. నాకైతే అక్కడ కలెక్షన్ చాలా బాగా నచ్చుతుంది. నేను ఎప్పుడు వెళ్ళినా ప్రతిసారి ఏదో ఒకటైతే కొనుక్కోకుండా రాను. నేను మ్యాక్స్ మనీ కానీ లేదా గోల్డ్ కానీ కొంచెం తీసుకొనే వెళ్తాను, ఏదో ఒకటి కొనుక్కుందాం, ఎందుకంటే కలెక్షన్ అక్కడ అలా ఉంటుంది అనమాట. సో మీకు ఎలా అనిపించింది నా జ్యువెలరీ మొత్తం నాకు కామెంట్లో తెలియజేయండి. Like and share please.
Baby ఇది ఒక్కటి పెట్టుకో.
Subscribe to my channel. Thank you everybody.